ఈ వీడియోలో కనిపిస్తున్న మహిళ పేరు జాడి మంజుల. ఈ పేరు భద్రాద్రి కొత్తగూడెం మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తెలియని వారు ఎవరు బహుశా ఉండకపోవచ్చు అనుకుంటా. మంజుల విద్యార్థి దశలో ఉన్నప్పుడు పీడిఎస్ విద్యార్థి ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ తనదైన ముద్ర వేసుకున్నటువంటి విద్యార్థి నాయకురాలు. విద్యార్థి నాయకురాలుగా ఉన్న సమయంలో నే తెలంగాణ మలిదశ ఉద్యమం ప్రారంభమైన సందర్భంలో విద్యార్థి జేఏసీగా ఏర్పడి తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషిస్తూ మహిళా విద్యార్థి నాయకురాలుగా తోటి విద్యార్థి సంఘాల నాయకులతోటి కలిసి ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, ఒడిదుడుకులు, పోలీసుల బెదిరింపులు, అరెస్టుల పర్వం కొనసాగినా కూడా అందరితో సమానంగా ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, రాష్ట్రం కోసం తన వంతు పాత్రని పోషించింది. ఆ తదనంతరం తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధాం కళాకారుడిగా, జానపద కళాకారుడిగా, విద్యార్థి సంఘం నాయకుడిగా చలామణవుతున్నటువంటి గార్ల బయ్యారం మండల వాస్తవ్యుడు కొండ జంపనను 2013వ సంవత్సరంలో ఆదర్శ వివాహం చేసుకొని వైవాహిక జీవితాన్ని గడుపుతున్న సందర్భంలో సంతానం కలిగిన తర్వాత ఆమెకు కోలుకోలేని అనారోగ్య సమస్య ఎదురయింది. ఆమెను డాక్టర్లు పరీక్షించిన తర్వాత గుండెవాపు వచ్చిందని, ఊపిరితిత్తుల్లో బీపీ పెరుగుతుందని, ఇది చాలా రేరుగా వస్తుందని, ఈమె జాగ్రత్త వహిస్తూ మందులు వాడాల్సిన పరిస్థితి వస్తుందని, రానున్న రోజుల్లో ఈమెకి గడ్డుకాలం వహిస్తుందని డాక్టర్లు చెప్పడంతో ఏం చేయాలో తోచిన పరిస్థితుల్లో ఆ కుటుంబం బాధలో మునిగిపోయింది. ఎందుకంటే బహుశా ఇట్లాంటి సమస్య సాధారణంగా ఏ మహిళల్లో మనం చూసి ఉండకపోవచ్చు. వీరి కుటుంబ సభ్యులు తిరగని ఆసుపత్రి లేదు, తిరగని ఊరు లేదు, అయిన సమస్య అలాగే ఉండిపోయింది. ప్రస్తుతం గత 3 నెలల నుంచి ఆమె ఆరోగ్యం మరింతగా క్షీణించిపోయి శరీరంలో సోడియం తగ్గిపోయి డిహైడ్రేట్ అయి కోమా దాకపోయి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర కోసం, సమస్యల కోసం, పరిష్కారం కోసం పరితపించిన ఆ ఇద్దరు దంపతులు ఈరోజు ఆపన్నహస్తం కోసం ఎదురుచూడాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ఆ కుటుంబానికి, ఆ ఉద్యమ నాయకురాలికి అండగా ఉండాల్సిన అవసరం మనలో ఎంతైనా ఉంది. అందరం కూడా చేయి చేయి కలిపి ఆ ఉద్యమ కుటుంబానికి అండగా ఉందాం, తోచినంత ఆర్థిక సహాయాన్ని అందిద్దామని మనసారా కోరుకుంటూ నేను మీ Bhadradri Express news.
నా పేరు మంజుల. తెలంగాణ ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొన్నాను. ఈ డిసీజ్ వచ్చిన తర్వాత నేను లేచి బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. బీపీ, ఊపిరితిత్తుల్లో బీపీ ఫామ్ అయి చాలా ఇబ్బంది పడుతున్నాను. నా కుటుంబం, మా ఆయన, మా అక్కలు ఇద్దరు, మా బావ, మా అబ్బాయిలు ఇద్దరు, మొత్తం హైదరాబాద్లో ఉండి వారం రోజులు ట్రీట్మెంట్ ఇప్పించిండ్రు. కోమాలో పోయేదాన్ని బతికిన. తెలంగాణ ఉద్యమంలో శాయశక్తులా కష్టపడ్డాం. రూపాయి సంపాదించుకున్నది లేదు, ఉన్నది లేదు. మా ఆయన ఒక్కడు, మా ఇద్దరు అక్కలు చాలా కష్టపడుతున్నారు. దయచేసి నాకు సహకరించమని వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జంపన్న. నేను కొత్తగూడెంలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. నా భార్య మంజుల. నేను తెలంగాణ ఉద్యమంలోనే అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నది. అనేక కేసులు, అనేక జైళ్ళు, అనేక ఇబ్బందులు, ఒడిదొడుకులు ఎదుర్కొని ఇప్పుడు అనారోగ్య పాలైనటువంటి పరిస్థితి మాకు కనిపిస్తూ ఉంది. మేము ఉద్యమంలోనే పార్టీ పెళ్ళి ఆదర్శ వివాహం చేసుకున్నాము. ఆ క్రమంలోనే సంతోషంగా ఉన్నటువంటి మా జీవితంలో బాబు పుట్టిన తర్వాత ఆమెకి ఈ డిసీజ్ అనేది ఉత్పన్నమైంది. గుండె వాపు వచ్చి లివర్ కూడా కొంత ఖరాబ్ అయిందని డాక్టర్లు చెప్పారు. అది ఎట్లా ఏందని మాకు తెలవకుండా రెండు మూడు సార్లు హైదరాబాద్లో ఉన్నటువంటి అపోలో ఆసుపత్రికి చూయించటం, ఊపిరితిత్తుల్లో బీపీ ఉందని, బీపీ పెరుగుతుందని, ఆమె గుండె 90% వాపు వచ్చిందని డాక్టర్లు చెప్పగానే మాకు ఏం చేయలేని పరిస్థితి కొనబడింది. కానీ మేము కుటుంబం అంతా ఈమె అనారోగ్య పాలైందని మేము అహర్నిశలు కూడా మేము తిరుగుతూ ఉన్నాం. కానీ డాక్టర్లు ఆ గుండె, లివర్ రెండు కూడా ట్రాన్స్ప్లాంటేషన్ అంటే రెండు కొత్తవి పెట్టాలి అన్నారు. ఇది ఇండియాలోనే ఇద్దరికో ముగ్గురికో రేరుగా ఇట్లాంటి సమస్య ఉత్పన్నమవుతా ఉంది చెప్పంగానే మేము ఏం చేయలేని పరిస్థితిలో మేము ఉన్నాం. కానీ డాక్టర్లు మళ్ళీ ఒక అవకాశం చెప్పారు. ఈమె ఉన్నన్ని రోజులు కూడా మందులు వేసుకొని ఇట్లా గడపటమే అన్నారు. కానీ మేము ఏం చేయాలనో తోచక, ఎవరికి ఏం చెప్పాలనో తెలియక మళ్ళా హైదరాబాద్ నుంచి ఇంటికి తీసుకొచ్చిన సందర్భంలో అదే మందులు కంటిన్యూ చేసుకుంటూ ఇప్పుడు దాకా వచ్చాము. గత 3 నెలల క్రితం నుంచి రీసెంట్గా మళ్ళా సీరియస్గా అయితే మళ్ళీ మేము వేరే ఒక సార్ ద్వారా సమాచారం తెలుసుకొని హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్ ఏరియాలో ఉన్నటువంటి మహావీర్ హాస్పిటల్లో చూపించడం జరుగుతూ ఉంది. గత 2 నెలల నుంచి ఈమెకు పూర్తిగా బాడీలో డిహైడ్రేట్ అయిపోయి సోడియం పూర్తిగా తగ్గిపోయి కోమాలోకి పోయే పరిస్థితి వచ్చింది. కానీ మా అదృష్టవశాత్తు కోమాలో పోకుండా ఉన్నది. డాక్టర్లు ఆ రకంగా ప్రయత్నం చేశారు. గుండెల్లో వాపు రావటం వల్ల ఊపిరితిత్తుల్లో బీపీ పెరుగుతూ ఉంది. ఎందుకు పెరుగుతుందో తెలియని పరిస్థితి కొనబడతా ఉన్నది. సో ఈమెని బాగు చేయాలంటే ట్రీట్మెంట్ కానీ మందులు కానీ బాగా ఖర్చు అవుతుంది. మీరు అన్ని రకాలుగా సిద్ధంగా ఉండండి అంటే కూడా ఒక 3 రోజులు ఒకసారి, 4 రోజులు ఒకసారి, 5 రోజులు ఒకసారి హాస్పిటల్ అడ్మిట్ చేసి మా స్తోమకు తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్ చేపిస్తూ ఉన్నాం. కానీ రానున్న రోజుల్లో కూడా నెలకు వచ్చేసి ఆ మందులు వింటా ఉంటేనే మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది. నెలకు 10,000 రూపాయల మందులు అవుతూ ఉన్నాయి. యాజ్ ఏ ఒక తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధామ్ కళాకారుడిగా, ఒక జానపద కళాకారుడిగా, తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక పాటలతోటి మాటలతోటి కాలు గజ్జె కట్టి ఎగిరిన సందర్భాలు ఉన్నాయి. ఉద్యోగం కూడా రాని పరిస్థితి నాకు కొనబడింది. అక్కడ కూడా నాకు అన్యాయం జరిగింది మా కుటుంబానికి. అయినా సరే తేరుకొని నా భార్యని అన్ని రకాల హాస్పిటల్ తిప్పుతూ కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే రీసెంట్గా ప్రస్తుతం హైదరాబాద్లో మహావీర్ హాస్పిటల్లో చికిత్స చేస్తున్నాము. సార్ వాళ్ళు కూడా మంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కవర్ అవుతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు ఈమె ఉన్నది అంటేనే చాలా గ్రేటు. ఇట్లాంటి రేరుగా ఈ డిసీజ్ వస్తూ ఉంటుంది. చాలామంది మహిళల్లో కానీ పురుషుల్లో కానీ ఈ ప్రాబ్లం వస్తే కూడా ఎవరు తట్టుకోలేని పరిస్థితి. కానీ ఈ అమ్మాయి మీ భార్య ఇట్లా ఉంది అంటే చాలా సంతోషంగా ఉంది, మేము తప్పకుండా కవర్ చేస్తాం, క్యూర్ అవుతుంది అని అంటున్నారు. కానీ చూడాలి ఎట్లా ఉంటుందో ఏముంటుందో అని కూడా మా కుటుంబం మొత్తం కూడా హైదరాబాద్లో ఉంటూ ఈమెని చికిత్స చేయిస్తూ ఉన్నామని అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో కూడా మీరు అందరూ సహాయ సహకారాలు సపోర్ట్ చేస్తూ మా కుటుంబాన్ని అండగా ఉండాలని మీ అందరికీ మనసారా వేడుకుంటున్నాను. Thank you.